ఇప్పుడు మనం వేంపాడు గ్రామంలో మరి పొట్లూరి రామస్వామి గారు వారికి చెందినటువంటి 38 ఎకరాల కొబ్బరి తోట కోకోలో మనం ఉన్నాం. అయితే దీన్ని రామస్వామి గారు బ్రతికున్న రోజుల్లో 2015లో నా మధ్యస్థిత్వాన కొంతమంది పెద్దలకు పేద రైతులకి ఈ భూమి అమ్మటం జరిగింది. అయితే తరువాత స్థానికులు కొంతమందితోనూ వైసీపీ గవర్నమెంట్లో కొంతమంది మాజీ మంత్రితోనూ వాళ్ళ అనుచర గణంతోనూ దౌర్జన్యం చేసి వాళ్ళని ఖాళీ చేపిస్తే వాళ్ళు మా మీద మరి కేసులు, అక్రమ కేసులు బనాయించి ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు. దీని కథనం పూర్తిగా తర్వాత చెప్తారు. దీనికి పరోక్షంగా ఎండోమెంట్ అధికారులు తోడ్పాటుతో మరి ఒక మాజీ జిల్లా మంత్రి వైఎస్ఆర్సిపి వాళ్ళ అనుచర గణం ఈ రకంగా చేసి ఇక్కడ భారీ ఎత్తున ఒక కొన్ని వందల మందితో ఒక ఫంక్షన్ చేసి ఎన్వీలు అన్ని రకాలుగా పెట్టి భయభ్రాంతులు చేశారు. ఇదే కాకుండా ఈ లొకేషన్ మా పిల్లలకి తెలియదు. ఎందుకంటే నా కుమారుడు పొట్లూరు శాంతికుమార్కి కానీ, నా కుమార్తె ఎక్కడో ఉంటుంది, మరి పొట్లూరు శ్రీలక్ష్మి మొదటి వార్డు మెంబరు గ్రామ పంచాయతీ, ఈవిడ మీద కూడా మరి ఆ కుమారుడి మీద అయితే 2 అక్రమ కేసులు, నా కూతురు మీద కూడా ఒక అక్రమ కేసు బనాయించి ఈ పరిస్థితుల గురించి వివరాలు తర్వాత మీ ముందు ఆధారాలతో ఉంచదలుచుకున్నాను. దీని వెనకమాల స్థానికులు ఎవరెవరు, ఎందుకు వాళ్ళు ఏ ఆశయంతో ఏ లాభం ఆశించేశారు, లేదా న్యాయం కోసం ఆలోచించారా, మేమేమన్నా తప్పు చేసామా అనేటువంటి దానికి వివరాలు తర్వాత మీకు వివరిస్తామని చెప్తూ ఆధారాలతో మీకు చూపిస్తామని సెలవు తీసుకున్నా. నమస్కారం.